కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు అసత్య హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడిచిందని ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటితో సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా ఏలూరు పార్లమెంట్ పరిశీలకులు వంకా రవీంద్రతో కలిసి ఏలూరు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ వైసీపీ పార్టీ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగింది. అనంతరం కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీలిచ్చి నెరవేర్చలేదని వారిపై తగు చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్కు మెమరాండం సమర్పించారు. అనంతరం మామిళ్లపల్లి జయప్రకాష్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు తాము అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ 6 హామీలను అమలు చేస్తామని, అధికారంలోకి వచ్చాక వాటి సంగతి మరిచి ప్రజలకు వెన్నుపోటు పొడిచారని అన్నారు. రాష్ట్ర ప్రజలను అసత్య హామీలతో నమ్మించి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవడంతో ప్రజలకు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం నిర్వహిస్తుందని అన్నారు. ప్రజలు చంద్రబాబు మాయమాటలు నమ్మి ఓట్లు వేసి గెలిపించారని, అధికారంలోకి వచ్చాక వాటి సంగతే మరిచారని అన్నారు. చంద్రబాబుకు వెన్నుపోటు పొడవడంతో వెన్నతో పెట్టిన విద్యని ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చి సూపర్ 6 హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కన్వీనర్ మామిళ్లపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో వెన్నుపోటు కార్యక్రమంలో నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాస్, బీసీల అధ్యక్షులు నెరుసు చిరంజీవి, కులాడి దుర్గారావు, మున్నుల జాన్ గురునాథ్, రియాజ్, జిజ్జువరపు విజయ నిర్మల, ఇనపనూరి జగదీష్, జైకర్, కైసర్, తంగెళ్ల రాము, జిఎంఆర్ దాసరి రమేష్, అనుబంధ సంస్థల అధ్యక్షులు, కార్పొరేటర్లు, మహిళా సోదరిమణులు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అనేక పథకాలు, అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ వచ్చారు. మరి దానిని మించి పథకాలు ఇస్తాను అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో హామీ ఇచ్చి ప్రజలకి లేనిపోని అనేక హామీలు ఇవ్వడం బట్టి ఆ హామీలు నమ్మి ప్రజలు ఓట్లేసి ప్రభుత్వాన్ని ఇచ్చారు. మరి ప్రభుత్వం ఇచ్చిన సంవత్సరం గడిచింది. మరి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏమీ నిర్వర్తించకపోవడం అనేది వెన్నుపోటు, ప్రజలకు వెన్నుపోటు. ఇది మరి ఏలూరు పట్టణంలో మన జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు ఇది నిరసన ప్రదర్శన జరిగింది.
ఈ కూటమి ప్రభుత్వం జూన్ 4వ తారీఖు 2024లో గద్దెక్కింది. ఆ రోజు నుంచి ఈ సంవత్సర కాలంలో సూపర్ 6 హామీలు ఇస్తామని చెప్పి ప్రజలను నమ్మబలికి అధికారంలోకి వచ్చి ఒక్క హామీ కూడా అమలు పరచలేదు. మహిళలకు ఉచిత బస్సు అన్నారు. తెలంగాణలో, కర్ణాటకలో చెప్పిన వెంటనే అమలు పరిచారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ లో ఈ సంవత్సర కాలంలో ఎప్పుడూ లేదు. అలాగే రైతు భరోసా 20,000 ఇస్తా అన్నారు. రైతు వర్షాలు పడి ధాన్యం తడిసిపోయి నానా ఇబ్బందులు పడుతుంటే రైతు భరోసా లేదు, ధాన్యం కొనేవాడు లేడు. అలాగే ఉచిత విద్య పిల్లలకి మీకెందుకు, ఇంట్లో ఒకరు కాదు నలుగురున్నా ప్రతి ఒక్కరికి నేను 10,000 ఇస్తాను, 15,000 ఇస్తాను, ఉచిత విద్య చెప్పిస్తానన్నారు. కనీసం ఇవాళ దాకా 2024-25లో ఒక్క రూపాయి కూడా ఎవరికి విద్య నిమిత్తం అమ్మఒడి పడలేదు. ఇప్పుడు కొత్తగా మేము ఈ సంవత్సరం ఇస్తాం అంటున్నారు. 2024-25 కూడా అమలు చేయాలి. ఇచ్చిన సూపర్ 6 హామీలన్నీ అమలు చేయాలి. ఈ దొంగ పాలనని ఆపి ప్రభుత్వం ఈ 4 సంవత్సరాల్లో సుపరిపాలన ఇవ్వాలని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున పోరాడుతూ ప్రజల పక్షం నిలబడటం కోసం ఈ వెన్నుపోటు దినం జయప్రదం చేయడానికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా.
చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎలక్షన్ ముందు ఏదైతే ఇచ్చారో సూపర్ 6 కానీ ఏ హామీలు, ఆ హామీలన్నీ అమలు చేయమని మేము కోరుతున్నాం. ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం పాటు అయింది, 1,50,000 కోట్లు అప్పు చేశారు. మరి ఆ డబ్బులు ఒక్క రూపాయి కూడా ప్రజల సంక్షేమ పథకాలకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. వెంటనే ఆయన 2004 ఇవ్వాల్సిన బకాయిలతో పాటు 2025 కూడా బకాయిలు కూడా ఇవ్వాలని అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, నిరుద్యోగ భృతి కానీ, రైతులకు ఇస్తాన్న రుణమాఫీ కానీ అన్ని మొత్తాన్ని ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
ప్రజల్ని మోసం చేసినందుకు గాను ఎన్నుపోటు దినంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఏలూరు కోఆర్డినేటర్ గారు మరి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో, మరి అలాగే మన వంకాయ రవీందర్ గారు ఎమ్మెల్సీ గారు వారి ఆధ్వర్యంలో ఏలూరు అసోసియేషన్ ప్రజలు మొత్తం అందరూ కూడాను చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గాను మన జేపీ గారి తరఫున, పార్టీ తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.